Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బాబరు అసలు పేరు? ఆన్సర్ జహీరుద్దీన్ మహమ్మద్ బాబర్. బాబరు తండ్రి అయిన మీర్జా ఉమర్ ఆఫ్ఘనిస్తాన్లో ఏ ప్రాంత పాలకుడు? ఆన్సర్ ఫర్గానా. మొఘల్ సామ్రాజ్య నిర్మాత? ఆన్సర్ బాబర్. బాబరు తండ్రి తరపున ఏ వంశానికి చెందినవాడు? ఆన్సర్ తైమూర్ ఇలాంగ్. బాబర్ తల్లి తరపున ఏ వంశానికి చెందినవాడు? ఆన్సర్ చెంగిజ్ ఖాన్. బాబరు ఏ తెగకు చెందినవాడు? ఆన్సర్ చాగ్తాయి. మొదటిసారిగా బాబర్ 1519వ సంవత్సరంలో భారతదేశంలో ఏ ప్రాంతంపై దాడి చేశాడు? ఆన్సర్ బీరా. బాబర్ యొక్క ఎన్నవ దాడిలో పానిపట్టు యుద్ధం జరిగింది? ఆన్సర్ ఐదవ దాడి. మొదటి పానిపట్టు యుద్ధం 1526వ సంవత్సరంలో ఇబ్రహీం ఖాన్ లోడీపై విజయం సాధించింది ఎవరు? ఆన్సర్ బాబర్. బాబర్ ఏ యుద్ధంలో జిహాద్ ప్రకటించాడు? ఆన్సర్ ఖాన్వా యుద్ధం. రాణా సంగ్రామ్ సింగ్ బాబర్కు 1527వ సంవత్సరంలో జరిగిన యుద్ధం ఏది? ఆన్సర్ ఖాన్వా యుద్ధం. ఖాన్వా యుద్ధంలో విజయం సాధించి బాబర్ పొందిన బిరుదు ఏమిటి? ఆన్సర్ గాజీ. బాబర్ ముస్లింలపై రద్దు చేసిన పన్ను ఏది? ఆన్సర్ టంగా. దీనినే స్టాంప్ డ్యూటీ అంటారు. Man of 100 battles, fragmented soldier అనే బిరుదులు ఎవరివి? ఆన్సర్ రాణా సంగ్రామ్ సింగ్. క్రీస్తు శకము 1528వ సంవత్సరంలో చాందేరి యుద్ధంలో బాబర్ చేతిలో ఓడిపోయిన మాల్వా పాలకుడు ఎవరు?
ఆన్సర్ మోదిని రాయ్. ఇతను ప్రధాని, రాజు మహమ్మద్ II. క్రీస్తు శకము 1529వ సంవత్సరంలో గోగ్రా యుద్ధంలో నస్రత్ షా, మహమ్మద్ షా అనే ఆఫ్ఘన్లను ఓడించింది ఎవరు? ఆన్సర్ బాబర్. బాబరు ఎప్పుడు మరణించాడు? ఆన్సర్ క్రీస్తు శకము 1530వ సంవత్సరంలో. బాబరు మరణం గురించి అతని కుమార్తె గుల్బదన్ బేగం ఏ పుస్తకంలో పేర్కొన్నది? ఆన్సర్ హుమయూన్ నామా. బాబర్ తన ఆత్మకథ బాబరు నామాను ఏ భాషలో రచించాడు? ఆన్సర్ టర్కీ భాష. స్వీయ చరిత్రల రారాజు అని ఎవరికి పేర్కొంటారు? ఆన్సర్ బాబర్ని పేర్కొంటారు. హుమయూన్ మొఘలు చక్రవర్తిగా పట్టాభిషేకం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ క్రీస్తు శకం 1530వ సంవత్సరం డిసెంబర్ 29వ తేదీన. 1535వ సంవత్సరంలో మాండసోర్ యుద్ధంలో హుమయూన్ను ఓడించిన గుజరాత్ పాలకుడు ఎవరు? ఆన్సర్ బహదూర్ షా. 1537వ సంవత్సరంలో చోనార్ యుద్ధంలో హుమయూన్ ఎవరిని ఓడించారు? ఆన్సర్ షేర్షాను. షేర్షా ఏ యుద్ధంలో హుమయూన్ను ఓడించాడు? ఆన్సర్ చౌసా యుద్ధం. షేర్షా హుమయూన్ను పూర్తిగా ఓడించి మొఘలు రాజ్యాన్ని ఆక్రమించింది ఏ యుద్ధంలో? ఆన్సర్ బెల్గ్రామ్ లేదా కనోజ్ యుద్ధం. ఈ యుద్ధం 1540వ సంవత్సరంలో జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.